కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావి కృష్ణారెడ్డి. మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.
నువ్వు ముందుకు రండి, నువ్వు ముందుకు రమ్మ.
ఇటు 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 చూడమ్మా.
ఇక్కడ
నువ్వు కూడా రానట్టు పట్టుకో.
ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది, సంతోషంగా.
గతంలో ఎంత ఇస్తున్నారు?
3000 కదా, 7000.
ఇప్పుడు ఎంత ఇచ్చారు? ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు.
ఎలా ఉంది చంద్రబాబు పాలన?
బాగానే ఉంది.
పెన్షన్ తీసుకున్నారు కదా, ఏమనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది సార్, బాగానే ఉంది. చంద్రబాబు నాయుడు 7,000 ఇస్తున్నారు, బాగానే ఉంది. అప్పుడు ఇచ్చేదాన్ని 3,000 ఇస్తున్నారు, ఇప్పుడు 7,000 ఇస్తున్నారు, సంతోషంగా.
పరిపాలన మారిపోతే చంద్రబాబు నాయుడు సరిగా పెన్షన్లు ఇవ్వరని చెప్పారు కదా గతంలో, ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉంది, పెన్షన్ బాగానే ఇస్తున్నారు.
ఎలక్షన్లో చెప్పిన పని చేశాడు,
పోయినసారి ఎంత ఇచ్చారు మీకు?
3,000, 7,000 బాగానే ఉంది.
ఇప్పుడు ఎంత ఇచ్చారు? ఎలా ఉంది?
మాట నిలబెట్టుకున్నాడని చెప్పాలి. ఎలక్షన్లో చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు.
చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు.
ఎలక్షన్లో మాట నిలబెట్టుకున్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను.
7,000 ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసినారు.
7,000 ఇచ్చారా?
అయితే
ఎన్ని గంటలకు ఇచ్చారు?
6 గంటలు, 6 గంటలు.
ఇంతకుముందు ఇప్పుడు ఎన్ని గంటలకు ఇచ్చేవాళ్ళు?
అప్పుడంటే వాళ్ళు తిరిగి వచ్చి ఇచ్చేవాళ్ళు, లేటుగా వస్తుండేది. ఇప్పుడంటే ఇక్కడ 6,000 6 గంటలకల్లా ఇచ్చేస్తారు.
చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ పెన్షన్దారులకి ప్రభుత్వం వచ్చిన వెంటనే జూలై 1 తారీఖున ఉదయం 6 గంటలకంతానే పెన్షన్దారులకి ఇంటి వద్దకే పెన్షన్ తెచ్చి 7,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రామిస్ చేశాడు.
ఆ మాటను నిలబెట్టుకుంటూ ఈరోజు ప్రభుత్వం రాగానే జూలై 1వ తేదీన పెన్షన్దారులకి ఇంటి వద్దకే అనుకున్న ప్రకారం 7,000 రూపాయలని ఇచ్చి మాట నిలబెట్టుకున్నాడని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాము. ఇది చంద్రబాబు నాయుడు పాలనకు వస్తే పెన్షన్లు సరిగా రావు, లేదని కూడా తగ్గించిస్తారు, ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కూడా తగ్గిపోతాయని చెప్పేసి ఒక విష ప్రచారం చేయడం జరిగింది ఇంతకు ముందు. కానీ ఆ విష ప్రచారం వాస్తవం కాదు. చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాడనేటువంటి దాన్ని రుజువు చేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, బీజేపీ శ్రేణులు, అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు అందరితో కలిసి పార్టీ పరంగా నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా వార్డు తిరుగుతూ ఈ సచివాలయం సిబ్బందితోటి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపడతా ఉన్నాం. ఉదయాన్నించి 6 గంటల నుంచి కూడా అందరికీ కూడా మేము ఈ డబ్బులు పెన్షన్లు పంపిణీ చేస్తా ఉన్నారు. ఈ సచివాలయం సిబ్బందితో కోఆపరేటివ్గా ఉంటూ మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశానుసారం, లేదా రవిచంద్ర గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇది విజయవంతం అవుతుందని చెప్పేసి మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాం.
సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.